జీవితం ఈ జీవితం అనేది అందరికీ ఒకేలా ఉండదు. ఒకవేళ ఉన్నా సరే అది జీవితం అయితే మాత్రం అవ్వదు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఏదో ఒక వెలితి, ఏదో తెలియని అసంతృప్తి, అందరి జీవితం తనలాగే ఉంటుందా అని తనలో తను వేసుకునే ఒక ప్రశ్న, ఏం సాధించాలో తెలియక సతమతం, తెలిసినా సరే పూర్తిగా సాధించే వరకు ఆ గుండె ధైర్యం, ఓర్పు, సహనం ఉంటాయో లేదో అన్న ఒక సందిగ్ధత, ఎన్నో బలహీనతలు. ఇలా చూసుకుంటే ఏ ఒక్కరి జీవితం కూడా సజావుగా ఉంటుందని అయితే మాత్రం చెప్పలేం. ఒకవేళ అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు ఈ అనారోగ్య సమస్యలు, లేదంటే డబ్బు సమస్యలు, ఉద్యోగం సమస్యలు, కుటుంబ సమస్యలు, బంధువులతోటి సమస్యలు, ఫ్రెండ్స్ తోటి సమస్యలు, పిల్లలతోటి సమస్యలు, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు, ఎన్నో పరిస్థితులు, లేదంటే న్యాచురల్ కెలామిటీస్. ఈ పరిస్థితులన్నీ కూడా ఏంటంటే మనిషిని ఒక బొమ్మలా చేసేసుకుని ఆడుకోవడం అనేది మాత్రం సర్వసాధారణం అని చెప్పుకోవచ్చు. ఒక సేయింగ్ ఉంది, కోరికతో జ్వలించే హృదయమే ఏదన్నా సాధించగలదు అని. మరి అలాంటి కోరిక లేకపోతే అసలు హృదయం ఉండి ఏం లాభం? కోరిక ఉంది, సాధించాలి అన్న మనసు కూడా రెడీగా ఉంది. కానీ మనిషికి ఈ సాధించాలి అన్న తపనైతే మాత్రం ఆ జ్వాలలాగా ఎప్పుడూ రగులుతూ ఉండదు. అది ఒక పెద్ద ప్రాబ్లం అని చెప్పుకోవచ్చు. ఒకవేళ మనం సాధించాలి అన్న ఆ జ్వాల ఎప్పుడూ మనలో రగులుతూ ఉంటుందో అప్పుడు మనం ఏదన్నా సాధించగలం. కానీ మనిషికి ఇక్కడ ఏమవుతుందంటే ఒక నిరాశావాదం, ఒక నిర్లిప్తత, ఒక ఉదాసీనత, ఇలాంటి నీటి జల్లులతోటి ఈ సాధించాలి అన్న జ్వాల ఏదైతే ఉందో అది మండకుండా చేస్తూ ఉంటే అసలు మనం విజయం సాధించేటప్పుడు, అసలు మనలో శక్తి బయటకు వచ్చేటప్పుడు, ఆ శక్తి సమాజానికి తెలిసేటప్పుడు, మనకంటూ అసలు ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చేటప్పుడు ఒక్కసారి మీరే ఆలోచించండి. ఒక చోట ఒక పుస్తకంలో చదివాను, సమాజం చెడుగా మారడానికి కారణం చెడ్డవాళ్ళు చెడ్డ పనులు చేయడం కాదు, మంచివాళ్ళు ఏమీ చేయకుండా ఉండడం అని చెప్పి. ఒక్కసారి కనుక ఆలోచిస్తే నిజంగానేమో అన్నీ కూడా అనిపిస్తూ ఉంటుంది. అలా అని మంచివాళ్ళంతా ఖచ్చితంగా వరుస పెట్టేసి మంచి పనులు చేసేయడం కాదు, కానీ చెయ్యాలనుకున్న మంచి పని మనలో అణిచిపెట్టేసుకుని నేను అసలు ఈ పని చేయలేను, నేను అసలు ఏ విధంగా ఈ పని నేను సాధించలేను అని మనంతటా మనం విచారంగా కూర్చోవడం అనేది ఏదైతే ఉందో అది నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించవలసిన విషయం. అసలు ఒక విషయానికి వస్తే అసలు మంచివాళ్ళు కాని వాళ్ళు ఎవరు, అసలు మంచి పనులు చేయలేని వాళ్ళు ఎవరు? మళ్ళీ ఒకసారి ప్రశ్నించుకుంటే ప్రతి ఒక్క మనిషికి కూడా ఒకసారి మీరే ఆలోచించండి. మీరు అసలు మీరేం చేయలేరా, మీరేం సాధించలేరా? అసలు మీ అంతటా మీరు ప్రశ్నించుకోండి, అసలు మీరు ఆ సాధించాలి అన్న కసి ఉందా లేదా? ఇవన్నీ కనుక ప్రశ్నలు కనుక వేసుకోగలిగితే డెఫినెట్గా మనకు వచ్చే సమాధానం ఎవరన్నా ఏదన్నా చేయగలరు, ఏదన్నా సాధించగలరు. చెప్పండి, మీరే చెప్పండి, కాదంటారా?
మీ అంతటి మీరే ప్రశ్నించుకోండి, మరి అలా సాధించలేకపోవడానికి కారణం ఏంటి? ఏది మనని వెనక్కి లాగుతోంది? సాధించడానికి అడ్డంగా మనకి ఏది నిలుస్తోంది? అది కూడా ఒకసారి మీరు అనలైజ్ చేయండి. ఒక విధంగా పరిస్థితుల సరే, ఒకవేళ పరిస్థితులే కనుకైతే ఎలాంటి పరిస్థితులు మిమ్మల్ని అడ్డుకుంటున్నాయి, అది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. కష్టం నుంచే సుఖం, ఇది చాలామంది వాదన. ఒక రకంగా కష్టం లేనిదే సుఖం లేదు అంటూ ఉంటారు కొంతమంది. ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప ఇన్వెన్షన్స్, ఈరోజు మనకి టెక్నాలజీ కనుక చూసుకున్నట్లయితే ఎంత బాగా డెవలప్ అయింది అంటే ఈ ఇన్వెన్షన్స్ కానీ, లేకపోతే మంచి మంచి బుక్స్, లేకపోతే మంచి రచనలు, లేకపోతే కళలు, కళాఖండాలు, విప్లవాలు, ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో ఒక మనిషిలో భగభగమండే ఈ కొలిమిల్లాంటి మనసులోంచి పైకొచ్చినవి అని మాత్రం ఒక్కసారి అందరూ గుర్తుంచుకోండి. సరే, మీరు ఏదైనా సాధించాలి అనుకుంటున్నప్పుడు కష్టపడ్డం అనేది కూడా ఒకటి ఉంటుంది. అసలు అయితే మీరు ఒకటే ఆలోచించండి, ఒకవేళ మీ మనసు కనుక ఇది నేను చేయలేను, కష్టం అని అన్ అంటోంది అని అనిపిస్తే డెఫినెట్గా మీరు ఇష్టంగా చేయట్లేదని మాత్రం అర్థం. ఒకవేళ ఇది ఇష్టంగా కష్టంగా ఉంది అంటే అది డెఫినెట్గా ఇష్టం లేనిది అయ్యొచ్చు. అదే ఒకసారి మీరు గమనించండి. ఎవరి జీవితం ఏంటో, ఎవరి పరిస్థితులు ఏంటో, జీవితంలో ఎవరెవరు ఏం సాధించాలనుకుంటున్నారో, ఎవరి లైఫ్ స్టైల్ ఎలా ఉండాలనుకుంటున్నారో అన్నీ మన మీదే, మనలో ఉన్న శక్తి మీదే, మన ఆలోచనల మీదే, మన యాటిట్యూడ్ మీదే, ఇవన్నీ కూడా మన మీద ఆధారపడి ఉంటాయి. అసలు మనం ఏదన్నా సాధించడానికి అడుగు ఏ విధంగా వేయాలి? అందరూ సాధారణంగా అనుకునేది ఏంటంటే ఈ పరిస్థితులు ఈ పరిస్థితులు బాగుంటే అన్నీ కలిసి వస్తేనే ఈ మనిషి అనేవాడు విజయం సులువుగా వస్తుంది అని అందరూ అనుకుంటూ ఉంటారు. మనం కూడా చాలాసార్లు చాలా మంది దగ్గర అబ్జర్వ్ చేసే ఉంటాం. అసలు ఇక్కడ మాత్రం ఒకటి గమనించాలి, అసలు పరిస్థితులు కాదు మనుషుల్ని మార్చేది, ఆ పరిస్థితుల మీద మనం స్పందించే తీరు ఏ విధంగా ఉందో అదే మనల్ని మార్చేది. అర్థమైంది కదా? ఈ పరిస్థితులు కాదు అసలు మనుషులు మార్చేది, ఆ పరిస్థితుల మీద మనం స్పందించే విధానమే ఈ మనుషులు మారుస్తూ ఉంటుంది, గొప్ప వాళ్ళని చేస్తూ ఉంటుంది. ఈ కష్టాలు బాధలు ఈ మనిషిని పురుగొల్పే పరిస్థితిని కలిగిస్తాయని అనుకోవడం ఎంత నిజమో, అన్నీ సజావుగా ఉండి జీవితానికి ఏ లోటు లేకుండా ఉన్న పరిస్థితులు కూడా మనిషిలో ఏదో ఒకటి చేయాలన్న తపన్ని కూడా కలిగిస్తాయనేది కూడా అంతే నిజం. అయితే ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఈ రెండిటికి మధ్య మనిషికి ఈ ఊగిసలాట ధోరణి, ఈ చూపించే పరిస్థితులు, ఆ ఉన్న మనిషి ఆ వ్యక్తిత్వం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ మనిషి మీద ఆధారపడి ఉంటాయి. అటు ఉన్నది వదులుకోలేక, ఇటు సాధించాలన్న తపన చంపుకోలేక ఈ సతమతం అయిపోతూ అటు విజయానికి ఇటు అపజయానికి మధ్య ఊగిసలాడి చివరికి ఈ అసంతృప్తి జీవితానికి ఒక్కసారి మనిషి వెళ్ళిపోతూ ఉంటాడు. అది అసలు ఎంతవరకు కరెక్ట్?
ఒకటి మాత్రం ప్రతి ఒక్కళ్ళం గుర్తుంచుకోవాలి, మనం జీవితంలో బతకడం కాదు జీవించాలి అని అయితే మాత్రం ఎప్పుడూ అనుకుంటూ ఉండాలి. ఈ జీవించడం అన్న పదం వినడానికి చూడడానికి చాలా సింపుల్గా ఉన్న పదంలా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం సాధిస్తేనే కానీ పూర్తి అవ్వని పదం ఈ జీవితం అనేది. సరే, అయితే జీవించడానికి ముందుగా మనం అసలు ఏం చేయాలి? ఒకసారి మనం మన గురించి మనం ఆలోచించుకొని మనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలి, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడమే ఈ జీవించడం అంటే. మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి అని కనుక తపన పడకపోతే అందరిలోనూ మనం ఒకళ్ళుగానే మిగిలిపోతాం అంతే తప్ప మనకంటూ ఒక ప్రత్యేకత అనేది ఏది ఉండదు. యావత్ యూత్ని ఎంతో ఉత్తేజతల్ని చేసి కొన్ని కోట్ల మందిని ఇన్స్పైర్ చేసిన స్వామి వివేకానంద కొటేషన్స్ చాలా ఉన్నాయి. వాటిలో నాకు ఎప్పుడు గుర్తొచ్చేది, నేను గుర్తుంచుకునేది, నాకు బాగా నచ్చిన కొటేషన్ ఒకటి ఉంది. మందలో ఒకటిగా కాదు వందలో ఒకటిగా జీవించు అని చెప్పి. నిజంగా ఇది చాలా కరెక్ట్ అయిన పదం, చాలా కరెక్ట్ అయిన కొటేషన్. ప్రతి ఒక్క జీవితానికి కూడా అన్వయించుకుంటే ప్రతి ఒక్క మనిషి ఎక్కడో ఉంటాడు. ఈ రోజు మనం ప్రముఖులు అని చెప్పుకుంటున్న ప్రతి ఒక్క మనిషికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది అయితే మాత్రం ఉంది. మనమే చూస్తూ ఉంటాం, పలానా మనిషి ఒక బిజినెస్ మ్యాన్, ఒక మనిషి సోషల్ వర్కర్, ఈ మనిషి మంచి ప్లేయర్, ఈ మనిషి ఒక యాక్టర్, అమ్మాయి ఒక మంచి మోడల్, ఈ అమ్మాయి మంచి సింగర్, ఈయన ఒక డాక్టర్, ఈయన ఒక ఇంజనీర్, డాన్సర్, ఇలాగా ప్రతి మనిషిని వాళ్ళ వాళ్ళ వృత్తుల ఆధారంగానో లేదంటే వాళ్ళ ప్రవృత్తుల ఆధారంగానో మనం గుర్తించుకుంటూ ఉంటాం. దీనికంతా కారణం ఏంటి? వాళ్ళలో ఉన్న ఒక ప్రత్యేకమైన గుర్తింపే దీనికి కారణం. సో ప్రతి మనిషికి ఏదో రకమైన గుర్తింపు ఉంటుంది. దాన్ని ఎక్కువ మంది గుర్తించడం అనేది ఆ మనిషికి ఒక ప్రత్యేకతనిస్తూ ఉంటుంది. ఒక మనిషిని ఎంత ఎక్కువ మంది గుర్తించగలిగితే ఆ మనిషి అంత ప్రముఖుడు, అంత సెలబ్రిటీ అని మనం చెప్పుకోవచ్చు. మరి మీ గురించి మీరేమనుకుంటున్నారు? మందలో ఒకటిగా ఉండాలా లేదంటే వందలో ఒకటిగా ఉండాలా? ఒకవేళ మీరు అందరిలాగా మామూలుగా ఉండిపోవాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు ఏ విధంగా అయితే మీ జీవితాన్ని గడిపేస్తున్నారో అలాగే కానిచ్చేయండి. అలా కాకుండా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సమాజంలో ఒక ప్రముఖ మనిషిగా పేరు కావాలనుకుంటే మాత్రం మిమ్మల్ని మీరు ఆ కోణంలోంచి తీర్చిదిద్దుకోవడానికి ఈ క్షణం నుంచే మీ ప్రయత్నం అనేది మొదలుపెట్టండి. మీకు అనిపించచ్చు, అందుకు నేను ఏం చేయాలని మీలో మీకు ఒక ప్రశ్న అయితే మొదలవ్వచ్చు. మొదటిది, సాధించాలి అన్న తపన ఏదైతే ఉందో దాన్ని ముందు గుర్తించండి. దాన్నే ఓ విధంగా కోరికలు గుర్తించడం అని కూడా మనం అనుకోవచ్చు. ఈ కోరికలే మనిషిని ముందుకు నడిపిస్తాయి, ఈ కోరికలే మనిషిని సృష్టిస్తాయి కూడా. ఈరోజు ఎంతో ప్రగతి సాధించిన ఎన్నెన్నో ఎంతోమంది సైంటిస్టులు కూడా ఎప్పుడూ ఒక రోజున వాళ్ళకి కలిగిన కోరికనే వాళ్ళు తపనగా మార్చుకుని దాంట్లోంచి వచ్చిన వే ఇవన్నీ కూడా.
అసలు కోరిక లేని మనిషి అనేవాడు అసలు ఉండడు. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక కోరిక ఉంటుంది. అయితే కొంతమంది మాత్రం ఈ కోరికను గుర్తిస్తారు, దానికి అనుగుణంగా వాళ్ళు ప్రయాణిస్తూ ఉంటారు. ఇంకొంతమంది వాళ్ళ కోరికలను గుర్తించినా సరే గుర్తించినట్టుగానే వాళ్ళ జీవితాన్ని సాగించేస్తూ ఉంటారు. ఈ కోరికను గుర్తించడం అంటే మనం ఏం కోరుకుంటున్నామో ఒక లిస్ట్ తయారు చేసుకోవడం కాదు. ఒక కోరిక తీరాక ఇంకో కోరికని ఆ లిస్టులో చేర్చుకోవడం అంతకన్నా కాదు. ఇవన్నీ కూడా అంటే మనలో చాలా కోరికలు ఉంటాయి. అంటే మంచి బట్టలు వేసుకోవాలి, మంచి కారు ఉండాలి, లేకపోతే ఇల్లు అందంగా ఉండాలి, లేకపోతే హాలిడే ట్రిప్ బాగా ఎంజాయ్ చేయాలి, లేదంటే మంచి సినిమా చూడాలి. ఇవన్నీ కూడా కోరికలే. కానీ ఇవేవి మనకి ప్రత్యేక గుర్తింపు అనేవి ఇవ్వవు. ఇవన్నీ కూడా ఏంటంటే తాత్కాలికంగా ఉండే కోరికలు. మన్ని ఒక ప్రముఖ వ్యక్తిగా అయితే మాత్రం మార్చవు. అందుకని మన కోరిక అనేది శాశ్వతంగానే ఉండాలి, ఎట్ the same time ఉత్తమంగానే ఉండాలి. ఇలాంటి శాశ్వతంగా అదేవిధంగా ఉత్తమంగా ఉండే కోరిక అసలు మీలో ఏముందో ముందుగా మీరు గుర్తించండి. నెక్స్ట్, దృఢ సంకల్పం అనేది ఇంకొక ఇంపార్టెంట్ విషయం. మీరు సాధించాలని ఒక కోరికకి ఫిక్స్ అయ్యారు, అలా ఆ కోరికని గుర్తించినంత మాత్రాన అనుకున్నదైతే మాత్రం జరగదు. ఏదన్నా సరే పని సాధించాలి అంటే దృఢ సంకల్పం అనేది అవసరం. అయితే ఈ దృఢ సంకల్పం చేసుకునే ముందు అసలు మీరు ఏం సాధించాలి, మీరు సాధ సాధించాలనుకున్న దాన్ని ఒక్కసారి విశ్లేషించుకోండి. ఏ కోరిక మీకు అసలు ఉత్తమంగా అనిపించింది, దానివల్ల మీకు వచ్చే ప్రత్యేక గుర్తింపు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీ అంతటి మీరు ఒక్కసారి ఎనలైజ్ చేసుకోండి. ఆ ఎనలైజ్ చేసుకుంటేనే అసలు ముందు ఏ విధంగా ముందుకెళ్ళొచ్చు, మీ ప్రయాణం ఏ విధంగా సాగొచ్చు అనేది మీ అంతటి మీకు తెలుస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో అసలు ఏవైనా అడ్డంకులు వస్తే అసలు మీ మైండ్ని మీరు ఏ విధంగా సమాధానపరుచుకుంటారు, మీ మైండ్ని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు, అది నెగిటివ్లోకి వెళ్ళిపోకుండా మీ మైండ్ని మీరు ఏ విధంగా కాపాడుకుంటారు, ఏ విధంగా తట్టుకుంటారు, ఇవన్నీ కూడా మీరు ఒక్క అవగాహనకి రండి. నెక్స్ట్, విజువలైజేషన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విజువలైజ్ చేసుకోవడం అంటే మీ కోరిక ఒక ప్రత్యేకతని గుర్తుగా మీరు గుర్తిస్తారు. ఆ ప్రత్యేక గుర్తింపు మార్ మార్గం అని చెప్పి మీరు దృఢంగా నమ్మాలి. ఈ మంచి బట్టలు వేసుకోవడం అనేది కూడా ఒక కోరిక, ఈ ప్రత్యేకమైన గుర్తింపుకి సంబంధించింది. కానీ మీకు కావాల్సింది ఒక బట్టల వల్ల వచ్చే ఈ తాత్కాలికమైన గుర్తింపు అయితే మాత్రం కాదు. నేను ఒక ఉదాహరణకు చెప్తున్నాను, మీకు బట్టలు వేసుకోవడం అనేదాన్ని ఒక ఉదాహరణగా మీకు చెప్తున్నాను. ఈ విజయం సాధించడం వల్ల వచ్చే ఈ శాశ్వతమైన అదేవిధంగా ఈ ప్రత్యేకమైన గుర్తింపు, దానివల్ల మీరు పొందే ఈ ఆనందం, అది మీకు కలిగే సంతృప్తి, అదేవిధంగా మీ వెనకున్న ఫ్యామిలీ మెంబర్స్ పడే సంతోషం, మీకు రాబోయే లైఫ్ స్టైల్, ఇలాంటివన్నీ కూడా ఒక్కసారి విజువలైజ్ చేసుకోండి. అలా అని చెప్పి ఊహల్లోనూ భ్రమల్లోనూ ఎక్కువ తేలిపోవడం, ఊహల్లో భ్రమల్లో బతికి బతకడం కాదు. ఈ విజువలైజేషన్ అప్పుడప్పుడు మీరు రిపీట్ చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మీలో మీకు తెలియని శక్తి వస్తూ ఉంటుంది. ఇంకా సాధించాలి అన్న దృఢ సంకల్పానికి ఇంకా దగ్గరగా అవుతూ ఉంటారు. ఆ దృఢ సంకల్పానికి ఇంకా బలం వస్తూ ఉంటుంది.
తర్వాత ఈ గుర్తింపు రావడానికి ఇష్టంతో కూడిన కష్టం అనేది ఎప్పుడూ మీకు ఉండాలి. మనం ముందుగానే అనుకున్నాం, ఎప్పుడు కష్టం అనేది మీరు ఇష్టపడకపోతే మాత్రం ఆ కష్టాన్ని ఇష్టంగా మీరు మార్చుకోలేరు, దాన్ని మనం సాధించుకోలేరు అని చెప్పి ముందు మనం అనుకున్నాం. ఈ గుర్తింపు రావడానికి ఇష్టంతో ఏదైతే ఉందో కష్టం అనేది మనకి ఉండాలి. ఒకటి సాధించడం అనేది అంత ఈజీ అయిన విషయం అయితే మాత్రం కాదు. అలా ఈజీ కనుకైతే ప్రతి ఒక్క మనిషి ఒక ప్రముఖుడుగానే ఈ రోజున అయిపోయేవాడు. ప్రతి ఒక్క మనిషి కూడా మనకు ప్రముఖుడుగానే కనపడేవాడు. మనం చూసిన ప్రతి మనిషి కూడా మన కళ్ళకు ప్రముఖ వ్యక్తిలాగా కనపడతాడు. కానీ అలా ఎవరు కనపడట్లేదు. దానికి కారణం ఈ దృఢ సంకల్పం చేసుకున్న తర్వాత ఇష్టంతో కష్టపడే వాళ్ళు కూడా చాలా తక్కువగానే ఉంటారు. ఎవరైతే దానికి ఈ దృఢ సంకల్పం చేసుకుని ఆ దృఢ సంకల్పానికి అనుగుణంగా నడుస్తారో వాళ్లే ఈ సమాజంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా మనకి కనపడుతూ ఉంటారు. దాని తర్వాత మనకు ఒక ప్రత్యేకత అనేది ఉండాలి. సరే, మీరు దృఢ సంకల్పం చేసుకున్నారు, కష్టపడడం లేకపోతే ఇష్టంతో కష్టపడడం ఇవన్నీ చూసాం. దీని తర్వాత మనకేంటంటే ఒక ప్రత్యేకతని చాటుకోవడం అనేది కూడా ప్రతి మనిషి అలవాటు చేసుకోవాలి. అంటే చాలామంది చాలా మార్గాలు అనుసరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ మార్గంలో కూడా మీరు కూడా వెళ్ళొచ్చు. కానీ ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు మీకంటూ ఒక బాణి, మీకంటూ ఒక ప్రత్యేకతను కనుక మీరు సృష్టించుకోకపోతే మీరు మనుషులకు తెలిసినా సరే మీ గురించి ఒక ప్రత్యేకించి ఒక స్థానం అయితే మాత్రం ఏదే ఉండదు. అందుకే మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ మార్గంలో మీదైన ఒక శైలి, మీదైన ఒక బాణితోటి మీరు ముందుకు ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మన మైండ్ సెట్ ఎప్పుడు మనకి లిమిటెడ్గా ఈ పరిమితంగా ఉండే లక్ష్యాలనే నిర్దేశించుకుని దాన్నే సాధించుకోవడం చుట్టూ ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఒక విధంగా అసాధారణ లక్ష్యాలు కనుక మనం నిర్దేశించుకుంటే అవి అందుకోగలమో లేదో అన్న ఒక భయం ఎప్పుడు మనలో ఉంటూ ఉంటుంది. ఈ అసాధారణ లక్ష్యాలని అవలీలగా సాధించిన వ్యక్తులు మన చుట్టూ చాలామంది ఉంటారు. మరి మనం ఆ అసాధారణ లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి ఎందుకు అంత భయపడతాం? మనం ఆ తరహా భయాన్ని ముందు వదులుకోవాలి. అంటే మన కోరికల్లో ఉత్తమైందని మనకు తెలుసు, ఉదాత్తమైనది మనం ఎంచుకున్నాం, సో దాన్ని గట్టిగా దృఢంగా నమ్మాం. ఆ కో ఆ కోరిక ఈ కలలుగా మనం భావించకుండా వాస్తవ రూపంలోకి మనం మలుచుకోవడానికి ఎప్పుడు కృషి చేస్తూ ఉండాలి. కోట్లాది మందిలో మనం కూడా ఒక రకంగా మిగలకూడదు, మందలో ఒకటిగా ఎప్పుడు ఉండకూడదు, వందలో ఒకటిగానే ఉండాలి. ఆ అసాధారణ లక్ష్యాలు నిర్దేశించుకుని వాటికి చేరుకున్న మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని లిస్టుని చేసుకోండి. మొత్తం ఎంతోమంది, ఒక వంద రెండు వందల మంది అక్కర్లేదు, అందరినీ ఒక లిస్టులో చేర్చుకోక్కర్లేదు. మీలో మీరు గుర్తించిన కోరికకి ఏదైతే ఉందో దానికి దగ్గరగా ఉండి దాంట్లో సక్సెస్ సాధించిన వాళ్ళ పేర్లు ఒక ఐదో పదో వాటిలో మీరు పెట్టుకోండి. వాళ్ళ సక్సెస్ కారణం ఏంటో తెలుసుకోండి. ఆ వ్యక్తుల్ని మీకు స్ఫూర్తిగా భావించండి. ఆ వ్యక్తుల్ని వాళ్ళు చూసినప్పుడు మీరు ఇన్స్పైర్ అవుతూ ఉండండి.
ఆ లక్ష్యం సాధించగలిగేదిగా ఉండాలంటారు. కానీ ఈ సాధారణ లక్ష్యాలని టార్గెట్ చేయడం వల్ల ఏంటంటే మనలో ఉన్న మనలో ఎంతో అపరిమితమైన శక్తి ఉంటుంది. కానీ ఈ చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ శక్తిని మనం ఉపయోగించలేకపోతున్నాం. లక్ష్యం ఎప్పుడైతే చిన్నదిగా ఉంటుందో మనం మన శక్తిని చాలా కొద్దిగానే వాడతాం. కానీ ఎప్పుడైతే మనం ఈ అసాధారణ లక్ష్యాలని పెట్టుకుంటానో, ఎప్పుడైతే ఆ అవలీలగా సాధించిన వ్యక్తుల్ని మనం చూసి ఇన్స్పైర్ అవుతామో, మనం కూడా ఆ పని ఎందుకు చేయలేము అని క్వశ్చన్ మనలో మనం ఎప్పుడైతే వేసుకుంటామో డెఫినెట్గా మనం ఆ అసాధారణ లక్ష్యాన్ని చేరుకోవాలన్న తపన మనలో మొదలవుతూ ఉంటుంది. కాబట్టి మనలో ఉన్న శక్తి కొంతవరకన్నా ఉపయోగించుకోవాలంటే ఆ లక్ష్యం అనేది ఎప్పుడూ అసాధారణంగానే ఉండాలి. నేను ఇది సాధించలేనన్న భయం మొత్తం కంప్లీట్గా మీరు విడిచిపెట్టేయాలి. ఇంత పెద్ద లక్ష్యం నేను సాధించగలనా అని ఎప్పుడు మాత్రం మీ మనసులో మీరు భయ భయం కనుక పడితే అది మీకు సహజ సిద్ధంగా ఉండే ఆ శక్తి ఏదైతే ఉందో దాన్ని మీరు అసలు వినియోగం చేసుకోలేకపోతారు. సద్వినియోగం అయితే అవ్వదు. ఈ భయం లేనప్పుడు మనం ఒత్తిడి లేకుండా లక్ష్యం చేరుకోగలుగుతాం. అసలు మన మైండ్ సెట్ మనం మార్చుకోవడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉండాలి. లక్ష్యం పెద్దదే, అసాధారణ లక్ష్యం ఏమీ కాదు, నేను ఈ లక్ష్యాన్ని సాధించగలను అని మన మనసుని మన బాడీని మొత్తం మనంతట మనం ట్యూన్ చేసుకుంటూ ఉండాలి. మన లక్ష్య సాధనలో మనం ఎంతవరకు సఫలీకృతులు అవుతామో అప్పుడప్పుడు మీ అంతటా మీరు విశ్లేషించుకోండి. లేదంటే మీకు తెలియపోతే అసలు మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఈ అసాధారణ లక్ష్యాలు కనుక నిర్ణయం ఈ నిర్దేశించుకోవడం వల్ల మనం కోల్పోయేదైతే మాత్రం ఏదీ ఉండదు. మళ్ళా మన ఆలోచన సరళి, మన ఈ ప్రవర్తన ఈ ప్రవర్తన రీతులు ఏ విధంగా ఉన్నాయి, అదింత విధంగా ఈ వ్యక్తిత్వ ప్రదర్శన ఎప్పుడు కూడా మనకి ఉన్నతంగానే ఉంటాయి. ఆ లక్ష్యం ఎప్పుడు చేరుకోవడం కష్టమైనా సరే మనం ఒక ఉన్నత స్థాయిలోనే నిలబడతాం అంతా తప్ప దానికన్నా అసలు తక్కువ స్థాయికి ఎప్పుడూ మనం వెళ్ళం. కాబట్టి ఈ ఈ లక్ష్యాలు నిర్ణయించుకోండి, అసాధారణమైన లక్ష్యాలు నిర్ణయించుకోండి, మనలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకోండి. అసలు మీలో ఉన్న శక్తి ఏంటి, మీరు ఎంతవరకు మీరు సాధిస్తారు అలా అని చెప్పి మీరు ఇష్టంతో కష్టపడడం కనుక ప్రారంభిస్తే ఎంత కష్టపడగలరు అనేది మీ అంతటి మీకే తెలుస్తుంది. అలాంటప్పుడు మీ శక్తిని మీరు తక్కువగా అంచనా వేసుకోవడం కూడా అవసరం లేదు. నేను ఏదన్నా సాధించగలను, నేను కూడా సమాజంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకోగలను అని చెప్పి మీ అంతటా మీరే నమ్మగలరు.